హాయ్ పిల్లలు, ఈరోజు కఠిన పదాలు చదవడం ఎలాగో తెలుసుకుందామా? చాలామంది పిల్లలకు కఠిన పదాలు చదవడం రావట్లేదు. ఒకసారి చూద్దాం. ఈ సంయుక్తాక్షర పదాలు 20 పదాలు ఉన్నాయి, ఎలా చదవాలో చూద్దాం. ఫస్ట్ చూడండి, పూ, ఇక్కడ ఉన్నటువంటి రీని రు అంటాం. పూర్, ఈ వా అనేది వి అవుతుంది. పూర్వీకులు, పూర్వీకులు. నెక్స్ట్ షక్, షక్, ఈ తావి తి అవుతుంది, శక్తి. నెక్స్ట్ స ము దు ర, సముద్ర. నెక్స్ట్ ప్రాంతాలు, ప్రాంతాలు. నెక్స్ట్ ప్రశాంతం, ప్రశాంతం. నెక్స్ట్ ప్రా, ప్రా రా వై రు అవుతుంది, రు త, ప్రార్థన, ప్రార్థన. నెక్స్ట్ ప్రదేశం, ప్రదేశం. కీర్ ర రు అవుతుంది, కీర్ తావై తి అవుతుంది, కీర్తి. పుణ్య క్షేత్రం. పు ర్ వ, పూర్వం. నెక్స్ట్ ప్ర సావై సు అవుతుంది, ప్రస్తుతం, ప్రస్తుతం. యా దా దు రి, యాదాద్రి. స్వ స వ, స్వ మీ, స్వామి. బ ఖ, భక్త, భక్త. దర్శించుట. నిత్యం, నిత్యం. స్వయం, స్వయం. క ల్, కల్ప, కల్ప తరువు, కల్ప తరువు. స్వీకరించడం, స్వీకరించడం. స్నానం, స్నానం. ఈ విధంగా మనం సంయుక్త అక్షరాలను చదవచ్చు.